అన్నమాట గంగారం గ్రామానికి మీరందరూ ఎంతో పుణ్యం చేసుకుంటేనే మన చిట్టినాయన గారు కానీ, మన వారి తనయుడు మధుమోహన్ రెడ్డి గారు కానీ మీకు దొరకడం మీ అదృష్టం అన్నమాట. మనం ఒక్కరమే గొప్పగా బతకాలనుకోకుండా మనకున్న దాంట్లో మన చేతనైనంత సాయం మన పుట్టిన ఊరుకు చేసి అందరికీ అందుబాటులో ఉంటూ వారు అందరికీ మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ మీ సమస్యలు తీరుస్తూ మీకు అండదండగా ఉంటున్నారు. అలా అందుకని వారిని కన్నా వాళ్ళ తల్లిదండ్రుల జన్మలు కూడా చరితార్థమైనవి. ఇలా అందరికీ కూడా మనకున్నది ఇతరులకు పంచాలనే గుణము అందరికీ ఉండదు కదా. ఇలాంటి విశాల హృదయం ఉన్న మధుమోహన్ రెడ్డి గారికి ఎంతో భవిష్యత్తు ఎంతో ఉన్నతంగా ఉండాలని ఆకాంక్షిస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు మొట్టమొదటిసారిగా ఇంత మంచి ప్రోగ్రాంకి నేను ఎన్నికల్లో గెలిచిన తర్వాత గంగారం గ్రామానికి విచ్చేసిన సందర్భంగా ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ, ముఖ్యంగా మధుమోహన్ రెడ్డి గారికి, చిట్టినాయన గారికి, అందరికీ కూడా పేరు పేరున అందరికీ శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు నేను ఎమ్మెల్యేగా నిలబడ్డానంటే మీ అందరి ప్రేమ అభిమానాలే కారణం, అవునా కాదా? ధనబలం ముందు మేము అసలు మీ ప్రేమ లేకపోతే మేము అసలు నిలవలేము. మేము నిలిచామంటే మీరు ప్రజాబలం గొప్పదని మీరు నిరూపించారు. మేము చేసిన సేవలన్నీ కూడా మీరు జ్ఞాపకం ఉంచుకోవడం జరిగింది. జ్ఞాపకం ఉంచుకొని మా మీద మీరు ఎంతో దయ చూపి మీ అభిమానాన్ని ఓట్ల రూపంలో మా మీద కురిపించారు కనుక నేను ఈరోజు ఎమ్మెల్యే అవ్వగలిగాను. ఇంతకు ముందు చెప్పినట్టే మా కుటుంబం ఎప్పుడూ మీ సేవలోనే ఉంటుంది. మా బాధ్యత అంటే మేము ఇప్పుడు పాలకులం కాదు, ఎందుకంటే గెలిచిన తర్వాత మాకు ఇంకా బాధ్యతలు పెరిగినాయి. మీకు ప్రతి ఒక్కరికి కూడా మేము మీ సమస్యలు తీర్చాల్సిన అవసరం ఉంది. మీకు నా చేతనైనంతలో నేను మీ ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలాగా చూస్తాను, మీ సమస్యలన్నీ తీరుస్తాను. అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకం కూడా, ప్రతి రూపాయి కూడా అర్హులైన వాళ్ళందరికీ కూడా ఎటువంటి పక్షపాత ధోరణి లేకుండా ఖచ్చితంగా న్యాయబద్ధంగా మీకు మీ ఇంటి ముందుకు వస్తాయని మీ అందరికీ నేను మరొకసారి మనవి చేస్తున్నాను. మీరందరూ మీ ఇంటి ఆడపడుచుగా నన్ను భావించి, నన్ను గుర్తించి, నన్ను గౌరవించారు. దానికి నేను అప్పుడే చెప్పా, గెలిపించుకోవడం మీ బాధ్యత, తర్వాత మీ పని చేసి పెట్టే బాధ్యత నాది అని. కనుక ఆ బాధ్యత నేను తీసుకున్నాను. మీ బాధ్యత మీరు నెరవేర్చారు, మిగిలిందంతా నా బాధ్యతే. కనుక కనుక మీరందరూ కూడా ఇక ముందులాగే ఎప్పుడు కూడా మా ఇంటి తలుపులు ఎప్పుడు తెరిచిపెట్టే ఉంటాయి. మీరు ఎప్పుడైనా ఏ సమస్య ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. నన్ను కానీ దయానంద్ గారిని మా చేతనైనంతలో మేము సహాయం చేస్తాము. మా వల్ల కానివి మన జిల్లాకి ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఏ జిల్లాలో లేరు, మన జిల్లాకి అది గౌరవం. కనుక వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి వాళ్ళ సహకారంతో కూడా మన సత్తుపల్లిని ఎంతో అభివృద్ధి చేసుకుంటామని, అలాగే సత్తుపల్లి జిల్లాను కూడా మనం ఫ్యూచర్ లో మనం తప్పకుండా సాధించుకుందాము. అప్పుడు గంగారం కూడా ఎంతో అభివృద్ధి చెందుతుంది. కానీ మనకు యువత కూడా ఉపాధి అవకాశాలన్నీ మెరుగుపడతాయి. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వచ్చిన 2 రోజుల లోపలే 2 గ్యారంటీలు అమలుకు శ్రీకారం చుట్టారు. మహిళలకైతే మహాలక్ష్మి పథకము, అలాగే మన ఆరోగ్యశ్రీ కూడా 10 లక్షలకు పెంచడం జరిగింది. దీనివల్ల మన మహిళలకి అంటే రోజు.